బ్రేజ్ రిసొనెటెడ్ అండ్ మజిల్ లెవెల్స్ వాల్యూస్ సో వాల్యూస్ ఆఫ్టర్ యాక్టివేటింగ్ తర్వాత ఎల్ఈపీ డౌన్లోడ్ అవుతుంది యూరిన్ లో టూ డేస్ యాక్టివిటీ కంప్లీట్ డేట్ మెయింటెనెన్స్ 9వ తేదీ మెయింటెనెన్స్ ఆఫ్టర్ యాక్టివేషన్ తర్వాత నేను కొంచెం ఎల్ఈపీ చేయలేను తర్వాత వెంటిలేటర్ ని స్విచ్ చేస్తారా కంటిన్యూ చేస్తారా లేదంటే ఎంటే పరిస్థితి వాళ్ళ పదో తారీఖు అంటే ఇంతవరకు నాతో పేషెంట్ పేరెంట్స్ వాళ్ళ దగ్గర బంధువులే మాట్లాడుతున్నారు పదో తారీఖు వాళ్ళ ఊరు నుంచి కొంతమంది వచ్చారు ఒక వ్యక్తి చూసి ఆల్రెడీ చనిపోయినట్టుగా మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవడం అనవసరం కదా నాకు ఆ విషయం తెలిసి అటెండెన్స్ పిలిపించండి హాస్పిటల్లో మీలో ఒక వ్యక్తి వెళ్ళండి లోపల కాదు చేతులు కదులుతున్నాయి అనుకుంటే ట్రీట్మెంట్ తీసుకోండి లేదు అంటే అప్పుడు మాట్లాడల్సింది గో ఆలో లేదు వాళ్ళు ఎవరు పూర్తిగా వచ్చారు ఆలోచన బాగా ఖర్చున్నారు పేషెంట్ బతికే ఉంటాడు బతుకున్న మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు మీరు ఎక్కడ ప్రయత్నం చేయండి ఆ నెక్స్ట్ డే సార్ మీరు నమ్మకం లేదు అంటారు కదా మాకు డబ్బులు పెట్టుకోలేము మమ్మల్ని పంపించండి ఇంటికి పంపించి గవర్నమెంట్ హాస్పిటల్ ఇంటికి వెళ్ళడం కంటే ఎందుకంటే ఖాళీగా ఉంటుంది హార్ట్ నుండి ఆక్సిజన్ సర్వీస్ మెయింటైన్ అవుతుంది అండ్ తెచ్చినప్పుడు కూడా ఈసీజీ తీస్తారు లాస్ట్ మినిట్ ఆ ఈసీజీ రూపాయలు చూపించారు ఎందుకు ఎందుకు నిన్నే అన్నారు రోజు మీద సరిపోయిన ట్రీట్మెంట్ ఇస్తారంటే సో ఈసీజీ కూడా మేము హాస్పిటల్ నుంచి వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి పంపించేటప్పుడు ఈసీజీ తీసుకుంటారు వీడియో రికార్డింగ్స్ ఉండే పేషెంట్ తాను మీద ఇచ్చి వీడియో రికార్డింగ్ వెంటిలేటర్ మీద ఇట్లా క్లీటబుల్గా ఉంటారు